ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచర్ల పంచాయతీకి చెందిన కర్రీపం పెంచలయ్య, తిరుపతమ్మ దంపతుల కుమారుడు పవన్ కుమార్, కర్రీపం పెద్దయ్య, జయమ్మ దంపతుల కుమారుడు కర్రీపం సింహాద్రి ఇద్దరు ఏడు నెలల క్రితం జీవనోపాధి కొరకు మలేషియా దేశానికి ఏజెంట్ తిరుపతికి చెందిన వెంకటేశ్వర్లు సహాయంతో వెళ్లారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ మేరకు వారు తెగచర్ల పంచాయతీలో మీడియాతో మాట్లాడారు. అసలేం జరిగిందో తెలియజేశారు. తమ బిడ్డల్ని సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు రక్షించి భారతదేశానికి తీసుకురావాలని వేడుకుంటున్నామన్నారు.
మా తెగచర్ల నుంచి తెగచర్ల రాపూర్ మండలం సార్. లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము విన్నపించుకుంటున్నది ఏంటంటే, బతుకుతీరు కోసం మా తమ్ముళ్ళు ఇద్దరు మలేషియాకి వెళ్ళారు. తిరుపతి ఏజెంట్ తీసుకెళ్లారు అతన్ని. పర్మిషన్ లేకుండా, వాళ్ళు పర్మిషన్ ఉందని చెప్పి తీసుకెళ్ళి అక్కడ వదిలేశాడు. వాళ్ళు ఇప్పుడు ఎలాగ ఉన్నారో ఏం చేస్తున్నారో తెలియదు. వాళ్ళు అరెస్ట్ అయ్యారు. వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో వెళ్ళారు. ఇంతవరకు ఏ సబ్జెక్ట్ మాకు తెలియదు. వాళ్ళు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో. ఇరవై ఐదు రోజులు అయింది వాళ్ళు అరెస్ట్ అయ్యి. వాళ్ళు ఎలాగున్నారో కూడా మాకు తెలియదు. చాలా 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 అందరిని అడుగుతున్నాం, కానీ మాకేం తెలియదు. ఎలాగైనా సరే లోకేష్ గారు, మీరు మా తమ్ముళ్ళు తీసుకొచ్చి మాకు అప్పచెప్పితే మాకు అదే చాలండి.
మీకు ఎవరు సమాచారం ఎప్పుడు తెలిసింది
మాకు ఈ
అరెస్ట్ అయ్యారని?
ఇరవై ఆరు తేదీ తెలిసింది సార్.
ఎవరు చెప్పారు?
అది కూడా అతనే ఫోన్ చేశారు సార్. సడన్గా అప్పుడే ఫోన్ చేసి, సార్ అన్న మమ్మల్ని పోలీసులు తీసుకెళ్తున్నా అనగానే కట్ అయిపోయింది ఫోను. అంతకుమించి మళ్ళీ తెలియదు. మా ఏజెంట్కి అతను చేసేసి అడిగితే వాళ్ళు ఎంక్వైరీ ఆఫీసులో తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారంట, వాళ్ళు వచ్చేస్తారు వచ్చేస్తారు అంటున్నారు. కానీ ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు రోజులు అవుతుంది.
వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ ఫోన్ పనిచేయట్లేదా?
ఫోన్ పని చేయట్లేదు సార్. వాళ్ళది ఫోన్ పని చేయట్లేదు. వాళ్ళు అసలు ఏ అసలు రెస్పాన్స్ లేదు సార్. వాళ్ళు ఎలాగున్నారో ఏం చేస్తున్నారో, తిన్నారో లేరో. ఫస్ట్ రోజు తర్వాత పోయిన రోజు వేసి పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి మాకు అన్నం పెట్టలేదు, ఒక రొట్టి ఇచ్చారు అని చెప్పారు అంట. ఆ నుంచి ఇంక ఫోన్ అస్సలు లేదు సార్. ఆ నుంచి ఆ మరుసటి నుంచి అస్సలు లేదు, అన్నం పెట్టలేదు మాకు, ఒక రొట్టె ముక్క ఇచ్చారు అంతేనో అని చెప్పాడు. అంతే, ఆయన ఫోన్ కట్ అయిపోయింది. ఇంక ఫోన్లో ఏం లేదు, స్విచ్ ఆఫ్. ఏజెంట్కి ఫోన్ చేస్తే ఫోన్ అసలు ఎత్తట్లా, కట్ చేస్తుండో, స్విచ్ ఆఫ్. సార్ మా పాప
ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏ సాయం కోరు కోరు కోరుకుంటున్నారు?
సార్ మా టీడీపీ నుంచి, మా మా తెలుగుదేశం పార్టీ నుంచి పార్టీ నుంచి మాకు లోకేష్ గారు తప్ప మాకు ఇంకొకరు హెల్ప్ చేయలేరు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలాగైనా సరే మా తమ్ముళ్ళని మమ్మల్ని తీసుకొచ్చి మాకు అప్పచెప్తే మాకు అదే చాలు సార్. అలాగే మమ్మల్ని ఎలాగైనా సరే మా తమ్ముడు మాకు కావాలి. వాళ్ళు చూసి ఎన్నో దాదాపు సంవత్సరం సార్, ఫోన్ లేదు ఏం లేదు. నెల రోజుల నుంచి అరెస్ట్ అయ్యి మా సింహాద్రి పవన్ కుమార్ అలాగే సార్
హలో, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఫోన్ చేసి ఫోన్ చేసి ఎన్ని రోజులైంది?
ఫోన్ చేసి ఇరవై ఇరవై నాలుగు రోజులు అవుతుంది సార్. ఇరవై ఐదు రోజులు అంటే అప్పటికి ఫోన్లో స్విచ్ అయిపోయింది. ఒకరోజే వెళ్ళేటి పోలీసులు పెట్టుకోవాలి ఒక మాట అన్నారు. తర్వాత వచ్చి మాకు అన్నం అన్నం లేదు ఏం లేదు, ఒక రొట్టె ముక్క ఇచ్చారు అంతే. ఆ రొట్టె ముక్క ఫోన్ కట్ అయిపోయింది సార్. అంతకుమించి ఇంకేం లేదు.
పేరు జయమ్మ, కరిపిన జయమ్మ. మాది తెగసర్ల, తెగసర్ల గ్రామం, రాపూరు మండలము, నెల్లూరు జిల్లా.
లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్కి మీకు శతకోటి దండాలు. మా బిడ్డలు బతుకు తిరిగి కోసము మలేషియాకు పోయినారు. ఏజెంట్ దారిలో పోయాడు. ఆ ఏజెంట్ సమాధానం చెప్పడం లేదు.
ఏజెంట్ ఎవరమ్మా? ఏం పేరా?
ఆయన పేరు వెంకటేశ్వరులు, తిరుపతి.
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు డబ్బులు పెట్టినాం సార్. ఆ పిల్లకాయలు ఏమైందిరా ఏమైంది తెలీదు, ఫోన్ లేదు ఏం లేదు. దయచేసి మా బిడ్డలు కాపాడి
వీసా తీసుకుని టూరిజం తీసుకొని
వీసా తీసుకొని స్టోరేజ్ మని పంపించిండు. ఆడికి పోతే ఏందో పర్మనెంట్ లేదని హోటల్లో పని చేస్తున్న పిల్లకాయలని పోలీసు వాళ్ళు పట్టుకొని పోయారంట, లోపలేసారు.
పోలీసులు లోపల
వాళ్ళు ఎక్కడంటారో ఏమంటారో ఎక్కడంటారో ఏమో తెలియదు.
దయచేసి మా పిల్లలు.
దయచేసి మా పిల్లకాయల్ని మాకు అప్పగించమని పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి శతకోటి దండాలు పెడుతున్నాం సార్. ఎట్లా ఏడుకుంటున్నాం సార్ మిమ్మల్ని. జీవితాంతం మీ రుణం మర్చిపోము మేము. మీకు పాదాలకు నమస్కారం చేస్తూ దయచేసి మా బిడ్డలు కాపాడమని మిమ్మల్ని ఏడుకుంటున్నాం sir.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.